అందరికీ జై శ్రీరామ్. కొన్ని రోజుల క్రితం నారాయణపేట జిల్లా చిన్న జట్రం గ్రామంలో చెరువు దగ్గర రాముల వారి పురాతన విగ్రహం బయటపడిందని తెలిసింది. ఆ విగ్రహాన్ని చూడడానికి మేము mahabubnagar నుంచి బయలుదేరాము. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి మాకు సరిగ్గా రూట్ తెలీదు. ఇక్కడ రోడ్డు మీద కనిపిస్తున్నాడు కదా బాబు, అతనే మమ్మల్ని ఆ విగ్రహం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఈ విగ్రహాన్ని మొట్టమొదటిసారిగా సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేసింది ఆ గ్రామంలో ఉండే బీరప్ప అనే యువకుడు. ఈ విగ్రహం చాలా పురాతన కాలం నాటిదిగా మాకు అనిపించింది. వ్యవసాయ పనుల్లో ఈ విగ్రహం అయితే బయటపడింది. ఈ విగ్రహం మీకు ఏ కాలం నాటిదిగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా అకౌంట్ని అయితే ఫాలో అవ్వండి.